Hi friends, welcome back to our channel Padma Smart Creations. మనకి సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదండి. పిల్లలందరూ కూడా స్నాక్స్ కావాలి అంటూ ఉంటారు, ఇంట్లోనే ఉంటారు. కానీ ఎండాకాలం మనం చేసుకోవడం కష్టం అవుతుంది కదా. కానీ ఈ అరటికాయతో స్నాక్స్ ఇలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకొని పెట్టేయచ్చండి. ఎలా చేయాలంటే, ముందుగా మనం ఒక 2 అరటికాయలు తీసుకొని తొక్క తీసుకుని చక్కగా కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు, ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. ఒక కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే చక్కగా మనకు మెత్తగా ఉడికిపోతాయి కదా. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఒక కప్పుతోటి అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. ఈలోపు మనం green chutney తయారు చేసుకుందాము. green chutney కోసం కొంచెం కొత్తిమీర, అలాగే కాస్త పుదీనా వేసుకోవాలి. పుదీనా కొంచెం తక్కువగా వేసుకోండి, కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఈ గ్రీన్ చట్నీతో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, మీ కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే కొంచెం పలుకులు వేసుకోవాలి. పలుకులు వేయించినవైనా పర్వాలేదు, పచ్చి అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు. అందులోనే కొంచెం చాట్ మసాలా వేసుకోండి. అలాగే కాస్త పెరుగు వేసి ఇవన్నీ వేసుకొని చాలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ఈ చట్నీని అయితే మాత్రం మీరు చేసుకుని ఈ స్నాక్స్ అయితే మీరు ట్రై చేయండి. చాలా బాగుంటుంది. కాంబినేషన్ మాత్రం సూపర్ అదిరిపోతుంది. టమాటా సాస్తో కన్నా ఈ గ్రీన్ చట్నీతో చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, అలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. green chutney అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి ఇక్కడ అరటికాయలు కూడా మెత్తగా ఉడికిపోయండి. ఉడికిపోయిన అరటికాయలని ఇక్కడ వేడిగా ఉన్నాయి కదా, నేను ఇలా స్మాషర్తో యూజ్ చేసి మెత్తగా చేసుకున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న అరటికాయలోని మీకు తగినంత కారం, అలాగే కాస్త ఉప్పు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి, అలాగే కాస్త చాట్ మసాలా, అలాగే ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అలాగే కాస్త పసుపు కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. దీనికి కంపల్సరీగా మాత్రం మీరు గ్రీన్ చట్నీని అయితే కంపల్సరీ చేసుకోండి. ఇలా అన్నీ బాగా కలిసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ అయితే చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ సరిపోయలేదో చూసుకున్న తర్వాత ఇలాగా మీకు బాల్స్లా కావాలంటే బాల్స్ లాగా, లేదంటే ఇలా సన్నగా ఫింగర్స్ లాగా, లేదంటే కట్లెట్స్ లాగా ఎలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము.
ఇక్కడ నేనైతే సన్నగా ఫింగర్స్ లాగా రెడీ చేశాను. అలాగే ఇలాగ మీరు డీప్ ఫ్రై ఇష్టం లేనట్లయితే పెనం పెట్టుకొని పెనం మీద కొంచెం లైట్గా ఆయిల్ వేసి అటు ఇటు కాల్చుకొని కట్లెట్లా కూడా తినచ్చు. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇలా అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, మరీ హైలో పెట్టుకోకండి. పెట్టుకున్నట్లయితే ఫాస్ట్గా ఎగిపోయి లోపల ఏగవన్నమాట. అదే మీరు మీడియంగా పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా అవుతాయి అప్పుడు. అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే అరటికాయతో స్నాక్స్. దీనికి కాంబినేషన్ అయితే మాత్రం green chutney అండి. టమాటా సాస్ కన్నా green chutney అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ సమ్మర్లో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలాంటి ఈజీగా అయిపోయే స్నాక్స్ని అయితే మీరు చేసి వాళ్ళకి కొత్తగా చేసినట్లు ఉంటుంది, మంచి టేస్టీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.